బంగ్లాదేశ్లో హిందువుల కోసం అక్కడ హిందువులు డెబ్బై ఎనిమిది పర్సెంట్ ఉండేవారు వందేళ్ల క్రితం. ఇప్పుడు డెబ్బై పోయింది, ఎనిమిది పర్సెంట్కి వచ్చారు. కోట్లలో ఉండేవాళ్ళు లక్షల్లోకి వచ్చారు. తర్వాత వేలల్లోకి, వందల్లోకి, తర్వాత బొందల్లోకి వెళ్ళిపోతారు. అలాగే జరిగింది పాకిస్తాన్లో, కాశ్మీర్లో, బంగ్లాదేశ్లో. కాబట్టి మనం దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. ఆరు రకాల బలాలు మనం కలిగి ఉంటేనే ఈ భూమి మీద మన జాతి, మన ధర్మము, మన గ్రంథాలు, మన దేవాలయాలు ఉంటాయి. ఏమిటి ఆ ఆరు బలాలో తెలుసా? అందరూ చెప్పండి. శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, ఇంకో మూడు ఉన్నాయి. సామాజిక బలం, ఆధ్యాత్మిక బలం, రాజకీయ బలం. ఈ ఆరు బలాలు ఉంటే మనం ఉంటాం, గుర్తుపెట్టుకో.
రాజమండ్రిలో జరిగిన ఒక సభలో ప్రసంగిస్తూ వంద సంవత్సరాల క్రితం డెబ్బై ఎనిమిది పర్సెంట్ హిందువులు ఉన్నారని చెప్పారు. కానీ అది తప్పు. ఒకటిలో ముస్లింలు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నారు, హిందూస్ థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ వన్లో సెవెంటీ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, థర్టీ పర్సెంట్ హిందూస్ ఉన్నారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో సెవెంటీ సెవెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, ట్వంటీ త్రీ పర్సెంట్ హిందూస్ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, ఫిఫ్టీన్ పర్సెంట్ హిందూస్ ఉన్నారు. రెండు వేల ఒకటిలో తొంభై పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, టెన్ పర్సెంట్ హిందూస్ ఉన్నారు. అదే రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి నైంటీ వన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, నైన్ పర్సెంట్ హిందూస్ ఉన్నారు అన్నమాట. తెలిసి తెలియక మాట్లాడుతుంటే ఇక చుట్టూ చేరిన కొంతమంది జనాలు కూడా ఆయన ఏం చెప్తే దానికి కొంత పలుకుతున్నారనమాట. అర్థం చేసుకోవాలి, చరిత్ర చూడాలి, చరిత్రలో ఎలా ఉంది ఏంటని అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా మనం ప్రవర్తించాలన్నమాట. అంతేగాని ఒక గొర్రె ఏదో వాగుతూ ఉంటే ఆ గొర్రెతో పాటు మిగతా గొర్రెలు కూడా బాగుతూ ఉంటే గొర్రెలకి మనకి తేడా ఏముందండి? అందుకే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్న మాట వాస్తవం, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. అది చాలా తప్పు. అంతేగాని దాన్ని మీరు పర్యావసనంగా తీసుకొని లేనిపోనివి మాట్లాడుతూ అల్లర్లు మాత్రం సృష్టించొద్దు, దయచేసి అర్థం చేసుకోండి.